Thank you sir, thank you so much అండి. ఇప్పుడు ముందుగా దిలీప్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. రాలేదా? ఎందుకు? Yeah.
Hi, ఏమనుకోద్దు, sorry to cut you like this, ఏమనుకోద్దు. I have a little other commitment in the studio, so
Oh, so sorry.
ఏమనుకోద్దు. అందరికీ నమస్తే. Uh, ముందుగా రాజేష్ అన్నకి, అన్న హ్యాపీ బర్త్డే. నేను మీకు ఎంత పెద్ద ఫ్యాన్ అది చెప్పడానికి ఇక్కడికి వచ్చిన ఇవాళ. అండ్ చాలా ఏళ్ళ నుంచి uh, తెలుగు ప్రేక్షకుల గుండెల్లో అద్దె కట్టకుండా టెనెంట్గా ఉంటున్నాడు ఈయన, Satyam Rajesh గారు. అండ్ అందరు ఇందాక మీరు టూ పాయింట్ ఓ అన్నారు. టూ పాయింట్ ఓ మొన్న పొలిమేరతో స్టార్ట్ కాలే, అది ఇంకా కొంచెం ముందే స్టార్ట్ అయింది. And I been a huge fan of Anna's transformation and నాకు కూడా చాలా ఇన్స్పిరేషన్స్ దొరుకుతున్నాయి. So wish you good luck అన్న for all of this. And ఇది నాకు పర్సనల్గా నేను uh, ముందు ట్రైలర్ ఎంత నచ్చిందో దానికంటే ఎక్కువ ఇప్పుడు మీరు రిలీజ్ ట్రైలర్ చేశారు, అది కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఈ ఓనర్స్ the Reddy brothers, Chandrasekhar Reddy గారికి, రవీంద్ర రెడ్డి గారికి, అలాగే డైరెక్టర్ యుగంధర్ గారికి, to all the team members, S R Anil and all my boys here, Dilip congratulations, Chandu congratulations bro, నేను భరత్ సారీ ఏమనుకోవద్దు, all the very best Chandana, all the very best. And I hope owners ముఖంలో ఆల్రెడీ ఇట్లా వెలుగు కనిపిస్తుంది. I think they are already in good profits, I'm sure about it. And oh yes, క్యా bath, see already the film is hit and I hope it reaches a lot member of ఎక్కువ మంది ప్రేక్షకులకి టెనెంట్ సినిమా మీ అందరికి చేరుతుందని నేను అనుకుంటున్నాను. So please watch it at your convenience because a man is trying to do something new, nice and ఇవాళ రేపు ఇంకా రిలవెంట్గా ఉండడానికి వారు చేస్తున్న ప్రయత్నాలు ఇవన్నీ. So I wish you all the very best and congratulations Yugandhar అన్న, all the very best. Looking forward for a big hit. Thank you so much అందరికీ. Thank you, thank you, thank you.
Thank you Darshi గారు, thank you so much me busy టైంలో కూడా మాకు కొంచెం టైం ఇచ్చినందుకు. అండ్ ఇవాళ బర్త్డే కాబట్టి we have a small cake cutting, please.